Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఫిబ్రవరి 11, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతిరోజు ఒక కొత్త నిబంధనకు సంబంధించిన అప్డేట్స్ ఏదైనా తెలియజేస్తున్నారు కదా. అంటే అవగాహనలో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఏదైనా చేపట్టడం జరుగుతుంది. ప్రతిరోజు ఒక పాయింట్ గురించి తీసుకోవడం, దాన్ని ప్రచారం చేయడం, ఆ విధంగా ఏదైనా చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రజల్లో చైతన్యం రావాలి ట్రాఫిక్ చట్టాలపైన అని చెప్పేసి. సో అందులో భాగంగా ఇవాళ వీళ్ళు తెలియజేస్తుంది ఏమిటంటే, అనుమతి లేని చోట యూటర్న్ తీసుకుంటే కనుక అలాంటి వారికి కఠినమైనటువంటి చర్యలు తప్పవు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే కొన్ని చోట్ల యూటర్న్ తీసుకోవడానికి అనుమతి ఉంటుంది, కొన్ని చోట్ల యూటర్న్ తీసుకోకూడదు అని చెప్పేసి సింబల్ ఉంది, దానిపైన క్రాస్ మార్కెట్ ఉంటుంది. అంటే అక్కడ యూటర్న్ మనం తీసుకోకూడదు, అక్కడ ప్లేస్ అయితే ఉంటుంది కానీ మనం తీసుకోవడానికి కుదరదు, అక్కడ తీసుకోకూడదు, అలాగే బోర్డు పెట్టేసి ఉంటారు అక్కడ. అయితే కొంతమంది ఏం చేస్తుంటారంటే అలాంటి చోట్ల కూడా యూటర్న్ తీసేసుకుంటారు. సో అలాంటివి సీసీ కెమెరాలు కనుక రికార్డ్ అయినట్లయితే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే జరిమానాలు కావచ్చు, చట్టపరమైన చర్యలు కావచ్చు, ఇలాంటివి ఉంటాయి. వీటితో పాటుగా 60 రోజుల పాటు వెహికల్ని జప్తు చేసేటువంటి రైట్స్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి మీ వెహికల్ని ట్రాఫిక్ చట్టాలకి అనుగుణంగా మనం కువైట్లో కనుక నడిపినట్లయితే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అలా కాకుండా మనం మనకి నచ్చినట్టు నడుపుతాము అంటే కనుక భారీగా జరిమానాలు, జైలు శిక్షలు అయితే కనుక ఎదుర్కోవాల్సి ఉంటుంది. కువైట్లోని అల్ నోగ్రా ప్రాంతంలో పార్కింగ్ ప్లేస్లో తలెత్తినటువంటి గొడవ పోలీస్ స్టేషన్ వరకు దారితీసింది. ఒక ప్రవాసీయుడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు, ఒక kuwaiti అతను నన్ను కొట్టాడు అని చెప్పేసి. అయితే దాని తర్వాత ఆ kuwaiti అతను కూడా పిలిపించారు, అతను కూడా వచ్చాడు. ఇద్దరిని విచారించిన తర్వాత ఏంటంటే ఇద్దరు ఒకరిపైన ఒకరు కంప్లైంట్స్ పెట్టుకున్నారు. సో పార్కింగ్ దగ్గర గొడవ స్టార్ట్ అయింది, ఒకరినొకరు తిట్టుకోవడం, దాని తర్వాత బాగా కొట్టుకోవడం, గాయాలు కూడా అయినట్లు తెలియజేస్తున్నారు. అయితే దీనిపైన కేసు అయితే ప్రస్తుతానికి నమోదు చేశారు, దర్యాప్తు ఇంకా కొనసాగుతుంది. జహరా గవర్నరేట్లోని అయ్యూన్ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక రౌండ్ అబౌట్ దగ్గర ఒక వ్యక్తి తన వ్యాన్ తోటి ఒక బస్సును ఢీకొన్నాడు. ఆ ఢీకొన్నటువంటి ఘటనలో ఆ బస్సు బోల్తా పడింది. అయితే ఢీకొన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఆ వ్యాన్ని వదిలేసి అక్కడి నుంచి పారిపోయాడు. ఈ పెట్రోలింగ్ సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళు వచ్చే సమయానికి అతను అక్కడి నుంచి పారిపోయాడు. పెట్రోలింగ్ సిబ్బంది గమనించేటప్పటికి ఆ వ్యాన్లో ఒక కుక్క ఉంది, ఒక తుపాకీ ఉంది, అలాగే మాదక ద్రవ్యాలను కూడా గుర్తించారు. సో ప్రస్తుతానికి వాటిని స్వాధీనం చేసుకున్నారు. ఆ వ్యక్తి ఎవరు ఏమిటనేది గుర్తించి త్వరలోనే అతను అదుపులో తీసుకుని అతని మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు.
కువైట్లో అక్రమంగా మద్యం మాదద్రవ్యాలు కలిగి ఉన్న వాళ్ళు కానీ అలాగే తరలిస్తున్న వాళ్ళు కానీ ఎవరైతే ఉంటారో అలాంటి వారిపైన గవర్నమెంట్ అతనికి ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటుంది కదా. ఇందులో భాగంగానే ఒక కస్టమ్స్ అధికారి పైన తుపాకీతోటి బెదిరించినటువంటి ఒక వ్యక్తికి కువైట్కి సంబంధించిన న్యాయస్థానం జీవిత ఖైదు విధించింది. అంటే ఇది గతంలో జరిగినటువంటి సంఘటన, దానిపై న్యాయస్థానం పూర్తి విచారణ జరిపిన తర్వాత అతనికి జీవిత ఖైదు విధించింది. అలాగే మరొక వ్యక్తి మాదద్రవ్యాలు సుమారుగా ఒక 27 కేజీల హాసిస్సు, మద్యము, ఈ క్రిస్టల్ మెత్ ఇలాంటివి చాలా వరకు అతనికి కలిగి ఉన్నాడు. ఆ కేసులో అతనికి కువైట్కి సంబంధించిన న్యాయస్థానం 17 సంవత్సరంలో జైలు శిక్ష విధించింది. సో ఈ విధంగా కువైట్లో చట్టాలు ఏ విధంగా ఉంటాయో ఒకసారి చూడండి. మనం ఏదైనా పొరపాటున తప్పు చేసినట్లయితే ఇరుక్కుంటే భారీగా ఇలాంటి శిక్షలు అయితే పడుతూ ఉంటాయి. కువైట్కి సంబంధించిన వాతావరణ శాఖ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు రేపు మధ్యాహ్నం వరకు కువైట్ వ్యాప్తంగా అక్కడక్కడ తేలికపాటి వర్షాలు పడేటువంటి అవకాశాలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే గురువారం నుంచి మాత్రం వాతావరణం మళ్ళీ కొద్దిగా నార్మల్ స్టేజ్కి రావడానికి అయితే అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. మధ్యప్రదేశ్లో ఇవాళ ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో హైదరాబాద్కి సంబంధించినటువంటి 7 ప్రాణాలు కోల్పోగా ఇద్దరికి తీవ్రమైనటువంటి గాయాలయ్యాయి. వీరందరూ కూడా కుంభమేళాకు వెళ్ళి తిరిగి రిటర్న్ వస్తున్నటువంటి క్రమంలో ఈ రోడ్డు ప్రమాదం జరిగింది. ఫ్రెండ్స్, కువైట్లోని ఖైతాన్ ప్రాంతంలో ఉన్నటువంటి సిటీ క్లినిక్ ఏదైతే ఉందో వీళ్ళు ప్రస్తుతానికి ఈ నెల 15, 16 తారీఖుల్లో ఆఫర్లను అయితే ప్రకటించారండి. అంటే కువైట్లో మనకి creative mass videos YouTube channel ఏదైతే ఉందో దానికి సంబంధించిన అధినేత అయినటువంటి మాస్ మస్తాన్ గారు మీకు అందరికీ తెలుసు కదా, ఆయన ఈ ఆఫర్లను అక్కడ తీసుకురావడం జరిగింది. సో అది ఎందుకు తీసుకొచ్చారు ఏమిటనే దాని గురించి నేను మీకు ఒక చిన్న వీడియో అయితే అందిస్తాను. సో ఆయన చొరవతోటి అక్కడ ఈ ఆఫర్ని అయితే ప్రస్తుతానికి ప్రకటించున్నారు. సో ఎవరైనా సరే బీపీ అంటే ఈసీజీ ఉంటుంది కదా, అలాంటి టెస్టులు కానీ లేదా ఇతరత్ర టెస్టులు ఏవైనా సరే అక్కడ చేయించుకోవాలనుకుంటే 10% డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే డాక్టర్ ఫీజు గట్రా ఉండదని చెప్పేసి అంటున్నారు. అలాగే మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ వాపులు కానీ కీళ్ళ నొప్పులు కానీ ఏమైనా ఉంటాయి కదా, సో ఇలాంటి వాటికి సంబంధించి చూపించుకోవాలంటే కనుక వాళ్ళకి కూడా 10% డిస్కౌంట్ అయితే కనుక ఉంటుందని చెప్పేసి అంటున్నారు. ఇంతకీ సిటీ క్లినిక్ ఎక్కడ ఉందంటే మీకు అందరికీ తెలిసి ఉంటుంది. ఖైతాన్లో ఉన్నటువంటి ఈ ఓజోన్ సినిమా థియేటర్ ఏదైతే ఉందో దానికి దగ్గరలో ఉన్నటువంటి ఈ నెస్టో బిల్డింగ్ ఏదైతే ఉందో అందులోనే సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది ఈ సిటీ క్లినిక్. సో అక్కడికి వెళ్ళి మీరు కావాలంటే ఈ సేవలు అయితే కనుక పొందొచ్చు. దీనికి సంబంధించిన ఒక వీడియో కూడా ఉంది. ఆ వీడియో చూసినట్లయితే మీకు పూర్తిగా దీనికి సంబంధించిన సమాచారం అయితే కనుక అందుతుంది. అయితే మీరు అక్కడికి వెళ్ళినప్పుడు నేను ఏదైతే ఇప్పుడు మీకు వీడియో ప్లే చేస్తానో ఆ వీడియోని జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకొని అక్కడికి వెళ్ళి మీరు కౌంటర్ దగ్గర చూపించినట్లయితే మీకు ఈ ఆఫర్లు అయితే కనుక వర్తిస్తాయి.
ఫిబ్రవరి 15 మరియు 16 తేదీలలో మోకాళ్ళు మరియు కీళ్ళ నొప్పులకు సంబంధించినటువంటి క్యాంప్ పెట్టారనమాట. ఈ 2 రోజులు డాక్టర్తో కన్సల్టేషన్ ఫ్రీగా ఉంటుంది. ఒక్క రూపాయి కూడా మీ దగ్గర వసూలు చేయరన్నమాట. ఏదైనా ఎక్కువ ప్రాబ్లం ఉంది, దానికి పెద్ద ఎక్స్రేలు ఏమైనా తీయాలంటే దానికి మాత్రమే మీరు డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. అది కూడా ఈ వీడియో చూపించి వచ్చిన వాళ్లకు ప్రత్యేకంగా ఒక ఆఫర్ ఉంటుందన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యం, ఫుల్ వీడియో చూసేయండి.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. చాలా మందికి కువైట్లో ఈ చలికాలం టు ఎండాకాలంకు మారేట ఈ క్లైమేట్ చేంజ్ లో వచ్చేసి ఈ బోన్స్ కు సంబంధించిన కీళ్ళ నొప్పులు అంటారు కదా, ఈ నొప్పులు ఎక్కువగా వస్తుంటాయి అన్నమాట. నాకు కూడా ఈ మధ్య కాలంలో చాలా నొప్పులు ఎక్కువగా అయిపోయినాయి, ఈ మోకాళ్ళ నొప్పులు. మనలాంటి వారి కోసమే, అంటే 40 ఏళ్ల పైబడిన వాళ్ళకు ఇలాంటి నొప్పులు ఎక్కువగా వస్తాయి. మనలాంటి వాళ్ళ కోసమే bone and joint medical camp అనేది మన సిటీ క్లినిక్ వారు పెట్టారనమాట. ఎక్కడైతే ఓజోన్ సినిమా థియేటర్ ఉందో ఖైతాన్లో, దాని పక్కనే ఉన్నటువంటి నెస్టో బిల్డింగ్ ఉంది కదా, ఆ పైన సెకండ్ ఫ్లోర్ లో ఉందన్నమాట మన సిటీ క్లినిక్. సో ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి టోల్ ఫ్రీ నెంబర్కి ఇప్పుడే కాల్ చేయండి, రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎందుకంటే ఇది ఓన్లీ 2 డేస్ మాత్రమే ఈ మెడికల్ క్యాంప్ ఉంటుందన్నమాట. సో మన తెలుగు వారు అందరూ కూడా మెడికల్ క్యాంప్లో మన మాస్ మీడియా ద్వారా ప్రతి ఒక్కరూ వచ్చి ఈ మీ ఏ అయితే పరీక్షలు ఉంటాయో బోన్ సంబంధించినటువంటి, కీళ్ళ నొప్పులకు సంబంధించినటువంటి అన్ని చెకప్లు చేయించుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఇట్లు మీ మాస్ మీడియా మస్తాన్.
మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి సాల్వా ప్రాంతం నుంచి మెసేజ్ పెట్టారు. ఒక kuwaiti వాళ్ళ ఇంట్లో టెంపరవరీగా ఒక 2 నెలల పాటు పనిచేయడానికి ఒక డ్రైవర్ కావాలని చెప్పేసి అంటున్నారు. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లే ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 280 రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతీలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 26 దినార్ల 759 పిల్స్గా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 29 దినార్ల 181 పిల్స్గా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్. కువైట్లో మనకి ఫిబ్రవరి నెల అనగానే జాతీయ దినోత్సవం గుర్తు వస్తుంది. జాతీయ దినోత్సవం అనగానే హలా ఫిబ్ ఆఫర్లు అయితే కనుక ప్రకటిస్తారు. ఈ హలా ఫిబ్రవరిలో భాగంగా కువైట్లో ఉన్నటువంటి మన తెలుగు వారికి సంబంధించిన భారత్ కార్గో సర్వీస్ వాళ్ళు కూడా మంచి ఆఫర్లు అయితే కనుక ప్రకటించారండి. ప్రస్తుతానికి వీళ్ళు డాక్యుమెంట్ ఛార్జెస్ తీసుకోవట్లేదు, ఇన్సూరెన్స్ ఛార్జెస్ తీసుకోవట్లేదు, పోర్టు ఛార్జెస్ తీసుకోవట్లేదు, అలాగే పికప్ ఛార్జెస్ కూడా తీసుకోవట్లేదు. అలాగే ధరలు కూడా తగ్గించారు. ఎయిర్ కార్గోకి కేవలం 900 పిల్స్ మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. అదే సీ కార్గోకి అయితే 500 పిల్స్ మాత్రమే తీసుకుంటున్నారు. అలాగే మీ వస్తువులను చాలా సేఫ్గా చాలా తొందరగా ఇంటికి కూడా చేర్చడం జరుగుతుంది. కువైట్లో మీరు ఏ బరువుతోటి అయితే వాళ్ళకి వస్తువులు అప్పచెప్తారో అదే బరువుతోటి ఇంటి దగ్గర మళ్ళీ తూకమేసి మీకు మళ్ళీ వస్తువులు అయితే కనుక అప్పచెప్పడం జరుగుతుంది. సో ఈ విధంగా మంచి సర్వీస్ అయితే కనుక అందిస్తున్నారు. కాబట్టి మీరు కువైట్ నుంచి ఎవరైనా సరే ఇండియాకి కార్గో ద్వారా వస్తువులు పంపించాలనుకుంటే ఎయిర్ కార్గో కానీ సీ కార్గో కానీ మీకు డిస్ప్లే ఉన్న నెంబర్లకు కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు.